జనసేన పార్టీలో ప్రస్తుతం పనిచేసిన వారి కంటే మిన్నగా పనిచేసే వారిని ఎంపిక చేయడం జరుగుతుందని, జిల్లా పార్టీలో పెనుమార్పులు జరిగే అవకాశం ఉందని జనసేన నాయకులు అన్నారు. ఒంగోలులోని డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రంలో Giddalur Janasena party incharge Bellamkonda Saibabu, Janasena central Andhra convener Cheekati Vamsideep, Markapuram Janasena party incharge Immadi Kasinath, Darsi నియోజకవర్గ నాయకులు బొటుకు రమేష్, జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు.
జనసేన పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరగాల్సిన బాధ్యత ఉందన్నారు. అధిష్టాన నిర్ణయాలతో విధేయతతో పనిచేసి పార్టీ నిర్మాణం కోసం ఎంతో కష్టపడి పనిచేశామన్నారు. అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు అనేక కష్టాలు పడ్డామని, ప్రస్తుతం అధికారంలో ఉన్నాం కాబట్టి ప్రతి కార్యకర్తకు మేలు జరగాలన్నారు. అందరినీ కలుపుకొని జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తామన్నారు. జిల్లా పార్టీ ప్రక్షాళనకు పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వం అక్రమాలు చేసినందుకే ఎన్డీఏ ప్రభుత్వానికి అధికారం అప్పగించారన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి మేలు జరగాల్సిన అవసరం ఉందన్నారు. ముందు ముందు జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేస్తామన్నారు. పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిని చేయడమే తమకు ముందున్న లక్ష్యమని, జిల్లా పార్టీని బలోపేతం చేసే విషయంతో పాటు పార్టీ నిర్మాణ విషయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు.
ఈ క్రమంలో మేమందరం ఒకటే కోరుకుంటున్నాం, జనసేన పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా న్యాయం జరగాల్సిన బాధ్యత ఉంది అనేది ఈరోజు మా అందరి యొక్క ఆకాంక్ష. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా అధిష్టానం పట్ల విధేయతతో, పార్టీ పట్ల నిబద్ధతతో, పార్టీ నిర్మాణమే ముఖ్యంగా, పార్టీ బలోపేతం ముఖ్యంగా, అధినేత ఆశయాలు ఏమైతే ఉందో, ఎందుకంటే జనసేన పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటంటే ప్రతి సేవాధర్మంతో ముందుకెళ్తున్నటువంటి ఏకైక రాజకీయ పార్టీ. దాన్ని చూసి ఆకర్షితమై మేమందరం వచ్చాం. ఎన్నో కష్టాలకు నష్టాలకి ఓర్చుకొని ముందుకు తీసుకెళ్ళాం. ఇప్పుడు అధికారంలో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తకి, జనసైనికునికి న్యాయం జరగాల్సిందిగా మేమందరం కోరుకుంటున్నాం. అదే దీని ఒక ముఖ్య ఉద్దేశం. ఇంకా మేమందరం కలిసి జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఇంకా నిబద్ధత ప్రకటిస్తూ అధినేతకి అనుగుణంగా వారు ఏం చెప్తే అది మేము ఆయన అడుగుజాడల్లో నడవడానికి సంసిద్ధంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా సెలవు.
జిల్లాలో పాత వ్యక్తుల నుంచి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. అట్లనే పార్టీ ప్రక్షాళన దిశగా కూడా కళ్యాణ్ గారు అడుగులు వేస్తూ ఉన్నారు ముందు ముందు రోజుల్లో. మరి మేము కూడా పార్టీ పరంగా అందరం సంఘటితంగా అన్ని అందరం ఇన్ఛార్జీలం అయితేనేమి ఈ జిల్లా అంతా కూడా సంఘటితంగా ఈ యొక్క జిల్లాలో మార్పును కోరుకుంటా ఉన్నాం. అట్లాగే పూర్వం ఉన్న వ్యక్తుల కంటే మిన్నగా చేసేవాళ్ళని కూడా ఎన్నుకునే అవకాశం ఉంది. మేము కూడా పార్టీకి మా యొక్క సందేశాన్ని పూర్తి స్థాయిలో తీసుకుపోయి పవన్ కళ్యాణ్ గారితో ఒకరోజు భేటీ కావాలని కోరుకొని ఈరోజు అందరం కూడా భేటీ కావడం జరిగింది. ముందు ముందు రోజుల్లో జిల్లా పార్టీలో పెను మార్పులు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉందని ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తాం. కొంచెం వ్యతిరేకత మాకని కాదండి, మొత్తం టోటల్ జిల్లానే స్తబ్దతగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మార్పు అనేది కోరుకుంటా ఉన్నాం అందరం. అది కూడా మా అధిష్టానం దృష్టిలో ఉంది. వారు ఏ నిర్ణయం తీసుకున్నా మేము.
ఇవాళ జిల్లాలో జనసేన పార్టీని చాలా స్ట్రెంథన్ చేసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. అన్ని నియోజకవర్గాలలో కూడా ఇవాళ పార్టీ క్యాడర్కు, లీడర్షిప్కు ఇవాళ లీడర్షిప్ జిల్లా స్థాయిలో సమర్థవంతంగా లేదు అనేది నియోజకవర్గాల్లో కార్యకర్తల నుంచి వస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మేము మేము అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చి జిల్లా అధ్యక్షుడిగా ఒక మంచి సమర్థవంతమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చేసి రేపు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పార్టీని గ్రామస్థాయి నుంచి తీసుకొస్తాము. రాబోయే ఎలక్షన్స్ ఏదైతే మండల స్థాయి ఉంటాయో ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ లేదా పార్టీ నామినేటెడ్ కానీ అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న విషయము, నేను వేరే కాంట్రవర్సీగా మాట్లాడడం లేదు, కానీ ఇవాళ మేము తెలుగుదేశం పార్టీ కోసం జిల్లాలో ఎంత కష్టపడినామో నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎవరైతే తెలుగుదేశం ఉన్నారో మీరంతా కూడా జిల్లాలో ఉన్నటువంటి జనసేన క్యాడర్కు ఖచ్చితంగా మీరు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇవ్వట్లేదనేటువంటి న్యూస్ మాత్రం జిల్లాలో ప్రబలంగా ఉంది. ఈ విషయం మేము మేము ఇవాటి కూడా అధిష్టానం దృష్టికి తీసుకురాలేదు. ఎందుకు తీసుకురాలేదంటే మూడు నాలుగు నెలలే కదా, ఇంకా సెట్ అయితే సెట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాము. ప్రతి మండలంలో కూడా ఏదైనా నామినేటెడ్ పోస్టులు కానీ లేదా చిన్న చిన్న ఉద్యోగాలు ఉన్నా కూడా తెలుగుదేశం క్యాడర్ను సంప్రదించి వాళ్ళకు కూడా మీరు న్యాయం చేయండి. కింద నుంచి పై స్థాయిలో రేపు మన భవిష్యత్తులో ఇంకా ఐదు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, పార్టీల మధ్య, అధ్యక్షుల మధ్య, క్యాడర్ మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా సంయమనంగా పార్టీ కోసం అందరం కష్టపడుతున్నాం కాబట్టి రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని అందరం కూడా సయోధ్యగా ఉండాలనేది నా ఆకాంక్ష.
మేము ముమ్మాటికి ఒకటే చెప్పదలుచుకున్నాం, వ్యక్తి పూజ జరుగుతుంది. ఇక్కడ కష్టం వంద మంది పడితే ప్రతిఫలం ఒకళ్ళే పొందుతున్నారు, సమస్య లేదు. ఇది కార్యకర్తల జనసేన పార్టీ నాయకులందరి కష్టం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మేము మాత్రమే జనసేన పార్టీ కోసం మొదటి జెండా పట్టాం, జెండా నాటాం, పార్టీ జెండాలు నాటి ప్రజలందరినీ కూడా, కార్యకర్తలందరినీ, ప్రజలందరినీ కూడాను పార్టీ వైపు ఆకర్షితులయ్యే విధంగా తీసుకుని వెళ్ళి పార్టీని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళిన వ్యక్తులు మేము.
మాట్లాడు.
మొదటి నుండి జనసేన పార్టీ ప్రకాశం జిల్లాలో ఏదైతే పన్నెండు నియోజకవర్గాల్లో కూడా మేము మాత్రమే పార్టీ కోసం మొత్తం పనిచేయడం జరిగింది. అప్పట్లో మిగిలిన నాయకులు ఎవరైనా ఉండొచ్చు కాక రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పార్టీలో కూడా ఆవిర్భావ సమయంలో ఎవరూ కూడా లేరండి.
నా వచ్చారా?
ఆ రోజు నేను కానివ్వండి, ఆ తర్వాత బెల్లంకొండ సాయిబాబా గారు, బొట్టుకు రమేష్ గారు, ఇంకా అనిల్ కుమార్ గారు, ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు మేము మాత్రమే ఈ రోజున పార్టీ కోసం పనిచేయడం జరిగిందండి.
ఇక్కడ ఒక్క నిమిషము, నేను వస్తున్నాను మాట్లాడండి. ఇక్కడ ఏంటంటే మన కోర్టు సెంటర్ కోర్టు సెంటర్
ఆ తర్వాత క్రమేణా మనతో పాటు ఎంతో మంది మిగిలిన నాయకులు కూడా పనిచేయడం జరిగింది.
మీకు లొకేషన్ పంపిస్తున్నాను, లొకేషన్ పంపిస్తున్నాను.
ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము మరీ చెప్తున్నాం, ఇంతమంది పనిచేసినా కూడాను ఇంతమంది పనిచేసినా కూడాను పార్టీలో ఎప్పుడు కూడాను కేవలం పార్టీ ప్రకాశం జిల్లాలో ఒకరికి మాత్రమే ఇదంతా కూడాను క్రెడిట్ దక్కుతుంది. జిల్లా అధ్యక్షులైనటువంటి రియాజ్ గారు ఒక్కర్లే కాదండి, ప్రకాశం జిల్లా జనసేన పార్టీలో పన్నెండు నియోజకవర్గాల్లో మేమందరం కూడాను పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వారి స్థాయిలో వారందరూ కూడాను ప్రతిఫలం.